మీరు ప్రమోషన్స్ ఈ మధ్య స్టార్ట్ చేసి ప్రతి దగ్గరికి వెళ్ళి స్టెప్పులు వేస్తూ తిరుపతికి వచ్చి స్టెప్పులు వేయకుండా వెళ్తారా? ఎంత ధైర్యం మీకు! అంతేనా? అదే కదా మీరు అప్పటి నుంచి అడుగుతుంది. మెగా విక్టరీ మాస్ సాంగ్ వచ్చిన తర్వాత అనిల్ గారు స్టెప్పులు చూడకుండా తిరుపతి నుంచి ఎలా పంపించేది? అది మా వాళ్ళంతా అప్పటి నుంచి కోరుకుంటుంది.
అంటే ఇప్పుడు ఒక చిన్న చేంజ్, నాతో పాటు మీరు చేయాలి. మీరు చేస్తే చేస్తా.
తిరుపతి రెడీయా?
రెడీ? ఓకే, ఫస్ట్ స్టెప్ నేర్చుకుందామా? రెడీ? అందరు చూడండి, చేయండి చేయండి,
వావ్ వావ్, రెడీ. అందరూ అనిల్ గారితో స్టార్ట్ చేయాలి. రెడీయా?
అంతే. ఇప్పుడు ఏ సౌండ్?
ఇప్పుడు yes, can we have the music please?
Boss సంగతి అదిరిపోద్ది సంక్రాంతి. అరే ఏంది వెంకీ సంగతి, ఎరగదిద్దాం సంక్రాంతి. ఏంది బాసు సంగతి, అదిరిపోద్ది Sankranti.
Thank you, thank you so much Anil garu.